అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కేంద్ర ఉక్కు శాఖ మంత్రి గౌరవనీయులు కుమారస్వామి గారికి, అలాగే సహాయ మంత్రి అయినటువంటి శ్రీనివాస వర్మ గారికి, ప్లాంట్ ఎండి గారైనటువంటి సక్సేనా గారికి, స్టీల్ సెక్రటరీ గారైనటువంటి సందీప్ గారికి, అలాగే స్థానిక పార్లమెంట్ సభ్యులు శ్రీభరత్ గారికి, అలాగే అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు మా రమేష్ గారికి, విజయనగరం పార్లమెంట్ సభ్యులు అప్పలనాయుడు గారికి, BJP floor leader north MLA గారైనటువంటి విష్ణుకుమార్ రాజు గారు, అలాగే మాకు చాలా ఆప్తులు ఇష్టమైనటువంటి ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి అధికారులకు, సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున, వివిధ పార్టీ రాజకీయ నాయకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను కుమారస్వామి గారికి వెంకటేశ్వర స్వామి పంపించాను, అలాగే శ్రీనివాస స్వామి గారికి కూడా ఆపద మొక్కులు వాడాలి, ఎందుకంటే ఆపదలో ఉన్నటువంటి ప్లాంట్ ని ఆదుకోండి అని ఆ రోజు నేను మంత్రిగా వచ్చిన వెంటనే ఆయన అడిగాం. ఆయన అన్నది ఏంటంటే, brother don't worry, we will take care of the plant అన్న మాట ఈ రోజు కూడా నాకు గుర్తుంది. దానికి ప్రత్యేకంగా నేను కుమారస్వామి గారికి, మా శ్రీనివాస స్వామి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను నిరాహార దీక్ష స్టార్ట్ చేసిన ఏదైనా సరే మా పార్టీ అధినాయకులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారితో నేను సంప్రదించాను, ప్లాంట్ కోసం మేము పోరాటం చేద్దామని. వారు వెంటనే నువ్వు ఏ డెసిషన్ తీసుకున్నా పర్లేదు, ప్రజల యొక్క మనోభావం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావం, ఎంప్లాయీస్ యొక్క మనోభావం, నిర్వాసితుల యొక్క మనోభావం దృష్టిలో పెట్టుకొని వెళ్ళని చెప్పారు. ఆ రోజు ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితో మేము ముందుకెళ్ళామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సభాముఖంగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ప్లాంట్ ని ఏం చేద్దాం, మనం దీన్ని ముందుకు తీసుకువెళ్ళగలమా లేదా, మనం సంప్రదిద్దాం అని మా స్థానికంగా ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేస్తో మాట్లాడినటువంటి మా ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు కూడా, ఎందుకంటే ఎవరు అంటే అందరి ఎఫర్ట్ తోనే ఈరోజు ఇక్కడ రాగలిగామని చెప్పడం నా ఉద్దేశం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నాకు 89లో కూడా, 89, 90 మధ్యలో కూడా ప్లాంట్ నష్టాల్లో ఉన్నప్పుడు ఆ రోజు పోరాటం కూడా నాకు గుర్తుంది. మేము పోరాటంలో నేరుగా లేకపోయినప్పటికీ కూడా ప్లాంట్ ఎలా పరిరక్షించాలి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఈ ప్లాంట్ ని చూస్తూ ఈ ప్లాంట్ ఎలాగైనా కాపాడుకోవాలి. ఎందుకంటే మిగతా చాలా ప్లాంట్స్ ఉన్నాయి ఇక్కడ. షిప్ యార్డ్ ఉంది, హెచ్పిసిఎల్ ఉంది, బీపీసీఎల్ ఉంది, జింక్ ఫ్యాక్టరీ ఉంది. ఇవన్నిటికీ జోలికి వెళ్ళాం. వెళ్తే స్టీల్ ప్లాంట్ మాత్రం వెళ్తాం. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ అంటే అంత స్పెషల్ అని చెప్పేసి నేను తెలియజేస్తాను. అలాగే ఈరోజు ఒక సమర్థవంతమైనటువంటి ప్లాంట్ నడిపించేటువంటి నాయకత్వం ఉంది సక్సేనా గారు. ప్లాంట్ ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా plant is not a charity. Plant ని నడిపించడానికి చాలా స్ట్రిక్ట్ గా ఉండాలి. ఈ ప్లాంట్ ని ఒక తండ్రిగా వారు నడిపిస్తూ, ఎందుకంటే ఇంతవరకు చాలా మంది ఏమనుకునేవారంటే ఈ ప్లాంట్ నడవదు, ఇక్కడ మిస్మేనేజ్మెంట్ ఉంది, ఇక్కడ ఎంప్లాయీస్ పనిచేయాలని ఒక చెడు వార్తను స్ప్రెడ్ చేసేవారు. కానీ ఈరోజు 4 నెలలు జీతాలు ఇవ్వకపోయినా సరే మేము కష్టపడగలం, ప్లాంట్ లాభాలు తేగలం అని చెప్పేసి చెప్పినటువంటి తీరు చాలా ఆదర్శంగా ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా నేను గాజువాక తమ ప్రజల తరఫున సక్సేనా గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సోదరులారా, మంత్రి గారు మాట్లాడాలి. నాదొక్క చిన్న రిక్వెస్ట్ ఉంది, అది కేంద్ర మంత్రి గారు నేను అడుగుతున్నాను, అలాగే స్టీల్ సెక్రటరీ గారు కూడా నేను అడుగుతున్నాను. 4 నెలల నుంచి ఎంప్లాయీస్ జీతాలు లేవు, వాళ్ళ బాధ నాకు తెలుసు, నియోజకవర్గంలో ఉన్నారు కనుక దయచేసి జీతాల్ని ఇవ్వాల్సిందిగా కోరుతూ నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిసే ముందు మోడీ గారికి, bjp నాయకత్వానికి, pawankalyan గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Don't forget to like, subscribe and share the videos.